తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పే ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు శాసనసభ ఆమోదం. అది ఆది నుంచి దళితులకు కాంగ్రెస్ అండగా నిలిచిన కాంగ్రెస్ పార్టీ దళితులను ముంద వరుసలో నిలిపింది కాంగ్రెస్ పార్టీయే. ఎస్సీ వర్గీకరణ బిల్లుపై చర్చలో సీఎం రేవంత్ రెడ్డి. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తెలంగాణ శాసనసభ ఆమోదం తెలిపింది. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి దళితులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. పార్టీలో ప్రభుత్వంలో ఎస్సీలకు కాంగ్రెస్ పార్టీ ఎన్నో అవకాశాలు ఇచ్చిందన్నారు. ఎస్సీ వర్గీకరణ బిల్లుపై చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. బాబు జగ్జీవన్ రామ్ కు కేంద్రంలో వివిధ శాఖల బాధ్యతలు అప్పగించి గౌరవించింది. దేశంలోనే తొలిసారిగా ఎస్సీ వ్యక్తి దామోదర్ సంజీవయ్యను సీఎంగా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఉమ్మడి రాష్ట్రంలోనూ ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం జరిగింది. దశాబ్దాలుగా సాగిన పోరాటంలో ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. రెండు వేల నాలుగులో ఉషా మెహ్రా కమిటీ వేసి సమస్య పరిష్కరించడానికి కాంగ్రెస్ ప్రయత్నించింది. ఇన్నాళ్లకు నేను సీఎంగా ఉండగానే సమస్య పరిష్కారం కావటం సంతోషకరం. సో దళితులను కూడా ఆదుకోవాలి, ఎందుకంటే దళితులు ఈనాడు ఎంతో కష్టపడుతూ ఉంటారు ఆర్థికంగా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సపోర్టు చేసేటటువంటి క్రమంలో వాళ్ళది కూడా కీలక బాధ్యత ఉంటుంది కాబట్టి అదేవిధంగా రాజకీయాల్లో ఉద్యోగాల పరంగా కూడా దళితులను ఆదుకోవాలి. వాళ్ళందరూ కూడా ఈనాడు మంచి స్థానంలో ఉండడానికి ప్రభుత్వాలు కృషి చేయాలి. ఎంతో మంది నిరుపేదలు ఇబ్బంది పడుతూ ఉంటారు దళితులలో. సో ఆర్థికంగా డెవలప్ అయిన వారు చాలా తక్కువగా ఉంటారు కాబట్టి ఉన్నటువంటి దళితులు నిరుపేద ప్రజలని ఆదుకోవాల్సిందిగా కోరుతాను. కుంభమేళా ద్వారా భారత్ వైభవాన్ని యావత్ ప్రపంచం వీక్షించింది. కుంభమేళా ఓ అద్భుత కార్యక్రమం. లోక్సభలో ప్రధాని మోడీ అభినందనలు. కుంభమేళా ద్వారా భారత వైభవాన్ని యావత్ ప్రపంచం వీక్షించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. ఎంతో పవి పరమ పవిత్రమైనగా ఈ కత్రువు జరిగిన తీరు ప్రపంచాన్ని కూడా అబ్బురపరిచిందని అన్నారు. మంగళవారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లోక్సభలో కుంభమేళా గురించి ప్రస్తావించారు. ప్రయాగ్రాజ్లో కుంభమేళా విజయవంతంగా నిర్వహించడం సమిష్టి కృషిని అసలైన ఉదాహరణ అని వ్యాఖ్యానించారు. కుంభమేళా నా ధన్యవాదాలని అన్నారు. ఆ కర్మయోగులందరికీ నా ధన్యవాదాలని అన్నారు. భిన్నత్వంలో ఏకత్వాన్ని అలవా అలవాలమైన భారత సంస్కృతి కుంభమేళాలో ఆవిష్కృతమైందని ప్రధాని అన్నారు. వాస్తవానికి అంత పెద్ద కుంభమేళాన్ని నిర్వహించడం చాలా గొప్పతనంగా మోడీ గారు భావిస్తూ ఉన్నారు. అమెరికా ఫస్ట్ అంటే అమెరికా మాత్రమే కాదు, U S intelligence chief Tulsi Gabbard. America అధ్యక్షులు ట్రంప్ అమెరికా ఫస్ట్ పాలసీ అర్థం అమెరికా మాత్రమే అని తప్పుగా అర్థం చేసుకోకూడదని America director of national intelligence Tulsi Gabbard మంగళవారం వ్యాఖ్యానించారు.
రైసినా డైలాగ్ సమావేశంలో సో ఆ విధంగా అన్నారు. అక్కడ రైల్వే ప్రాజెక్టుల అభివృద్ధికి ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు, తెలంగాణ రైల్వేల అభివృద్ధికి కేంద్రం చేయూత, బీజేపీ ఎంపీ లక్ష్మణ్ వెల్లడి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ఆ పార్టీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి వివక్ష చూపడం లేదన్నారు. దేశంలో రైల్వే పనితీరుపై రాజ్యసభలో జరిగిన చర్చలో బీజేపీ ఎంపీ లక్ష్మణ్ పాల్గొని మాట్లాడారు. తాజాగా కేంద్రం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో తెలంగాణలో రైల్వే ప్రాజెక్టుల అభివృద్ధికి ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించిందని వెల్లడించారు. రెండు వేల తొమ్మిది పద్నాలుగు వరకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఏపీకి కేవలం ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు కేటాయించిందని చెప్పారు. ప్రస్తుతం తెలంగాణలో నలభై వేల కోట్లు పనులు ఆన్గోయింగ్ లో ఉన్నాయని తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణలో ఏడు వందల యాభై మూడు కిలోమీటర్ల కొత్త రైల్వే ట్రాక్ నిర్మాణం పూర్తి చేశామని. సో రైల్వేలో భాగంగా కూడా ప్రజలు ఎంతో ఆ రైల్వేస్ని యూజ్ చేసుకుంటారు కాబట్టి ఇంకా ట్రాక్స్ లేని ఆ ఏరియాస్కి కూడా వేసి ఈ యొక్క రైల్వే ప్రజలను గుర్తించి ఈ యొక్క పాపులేషన్ దృష్ట్యా డెవలప్ చేసుకుంటే ఇంకా రైల్వేకి ప్రాఫిట్స్ వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. ప్రజలకు కూడా రైల్వేస్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు జర్నీస్కి, సేఫ్ జర్నీకి. సో త్వరగతిన పూర్తి చేసి ప్రజలకు అందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. పంటలు ఎండటంతో రైతు బతుకు ఆగమైంది. రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది. నాడు మద్యం వద్దని చెప్పిన రేవంత్ రెడ్డి నేడు మద్యం ముద్దు అంటున్నారు. కమిషన్ల మీదనే కాంగ్రెస్ దృష్టి. హైడ్రా పేరుతో వసూళ్ల దందా, పేదలపై ప్రతాపాలు, పెద్దలతో ఒప్పందాలు. మాజీ మంత్రి కేటీఆర్. కుంభమేళా విజయవంతం సరే, తొక్కిసలాట మృతులకు కనీసం నివాళి ఏది? ప్రధాని మోడీపై విపక్ష నేత రాహుల్ విసుర్లు. మహాకుంభమేళా విజయవంతం కావడంపై ప్రధాని మోడీ పార్లమెంట్లో స్పందించిన తొక్కిసలాట ఘటనలో మరణించిన వారికి అయినా నివాళులు అర్పించలేదని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విమర్శించారు. మంగళవారం లోక్సభలో వెలుపల ఎంపీ రాహుల్ గాంధీ మాట్లాడుతూ ప్రయాగ్రాజ్ వేదికగా నిర్వహించిన మహాకుంభమేళా విజయవంతం కావడంపై ఉత్తరప్రదేశ్ ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారని ఆయన చెప్పారు. ఏదైతే తొక్కిసలాటలో మరణించినటువంటి వారికి మరి వారిని ఎక్కడ ఆదుకున్నారు? సో ఇంత ఇన్సిడెంట్లో కూడా తొక్కిసలాట జరిగి చనిపోవడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు వారికి చేయూతనివ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. నేడు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్న బట్టి అంతకుముందే కేబినెట్లో చర్చించి ఆమోదం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఆరు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను బుధవారం శాసనసభలో ప్రవేశపెట్టనుంది. రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో బుధవారం ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలకు ప్రవేశపెట్టనున్నారు. ఈ బడ్జెట్ ఎట్లుంటుందో చూడాలి. చావా సినిమాతో ప్రజల్లో ఆగ్రహ వేషాలు, చరిత్ర తెలుసుకోవడంతో ఔరంగజేబుపై ఆక్రోశం, మహారాష్ట్ర అల్లలపై సీఎం దేవేంద్ర ఫడ్నవీస్. సో చావా సినిమా అసలు చాలా బాగా ఉంది. ఏదైతే ఛత్రపతి శివాజీ మహారాజు గారి అబ్బాయి అనేటువంటి తను. మరి ఆ సినిమాలో యాక్ట్ చేస్తుంటే కూడా ఆ సినిమా కూడా చాలా బాగుంది. గత ఇంతకుముందు హిందీ వర్షన్ ఉండే, కానీ మరలా దాన్ని ఆ తెలుగు వర్షన్కి చేయడం జరిగింది. సో చాలా బాగుంది సినిమా, ప్రజలు కూడా చూసుకోవాలి. అప్పుడు ఔరంగజేబులు ఏ విధమైనటువంటి ఆ వాళ్ళ యొక్క దురుసు ప్రవర్తన, అహంకారమైనటువంటి పరిపాలన, ప్రజలను ఎంతో చిత్రహింసలు పెట్టడం కానీ మహిళలను హింసించడం కానీ చేసినారు. సో అది చాలా బాగుంది. ఒకసారి ఆ హిందూ ప్రజలందరూ కూడా ఆ యొక్క సినిమాని చూడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.